హాయ్ అండి, welcome to Surendra Mobiles. So Liebherr fridge అండి, కంప్లీట్లీ ఫ్రీ. ఇది అమ్మనీకి కాదు. 9, 10, 11, 12, 13, 14, 15, రాఖీ పండగ ఆగస్ట్ 15. ఈ పండగలందరికీ ఈ ఫ్రిడ్జ్ ఒకరికి ఫ్రీ వస్తుంది. మా షాప్లో ఎవరైనా 2000 రూపాయలకి మించి ఏ వస్తువైనా పర్చేజ్ చేయొచ్చు. మొబైల్ పర్చేజ్ చేయొచ్చు, టీవీ పర్చేజ్ చేయొచ్చు, మిక్సీ పర్చేజ్ చేయొచ్చు, రైస్ కుక్కర్ పర్చేజ్ చేయొచ్చు, లేదా ఫ్రిడ్జ్ పర్చేజ్ చేయొచ్చు, వాషింగ్ మిషన్ పర్చేజ్ చేయొచ్చు. ఏదైనా 2000 రూపాయలకు సంబంధించిన యాక్సెసరీస్ కానీ ఏదైనా పర్చేజ్ చేయొచ్చు. ఒకసారి మా షాప్లో చూడండి. ఫర్నిచర్ ఐటమ్ తీసుకోవచ్చు, ఎనీ వన్ ఏదైనా తీసుకోండి 2000 రూపాయలకు మించి. అండ్ మొబైల్ షాప్లో కానీ నాకున్న ఏదైతే బ్రాంచెస్ ఉన్నాయో ఆ బ్రాంచ్లో ఏదైనా కానీ, సో 2000 రూపాయలు మించి ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళకి ఒక లక్కీ డ్రా కూపన్ ఇస్తాం. ఆ లక్కీ డ్రా కూపన్ బాక్స్ ఉంటుంది. ఆ లక్కీ డ్రా కూపన్ బాక్స్లో వేశారంటే మీరు ఈ ఫ్రిడ్జ్ని ఫ్రీగా ఇంటికి తీసుకోవచ్చు. ఎలా అంటారా? సో ఆగస్ట్ 16వ తారీఖు సాయంత్రం లోపు లక్కీ డ్రా ఓపెన్ చేస్తాం. లక్కీ డ్రాలో ఎవరికైతే ఓపెన్ చేసినప్పుడు పేరు వస్తుందో వాళ్ళకి ఈ ఫ్రిడ్జ్ ఫ్రీగా వస్తుంది. దానితో పాటు ఇంకా ఐదు మందికి మంచి మంచి గిఫ్ట్స్ ఉంటాయి. ఐదు మంది గిఫ్ట్స్ చాలా మంచిగా ఉంటాయి. ఒక ట్రాలీ బ్యాగ్ ఉండొచ్చు, ఒక మంచిగా ఒక డైనింగ్ టేబుల్ ఉండొచ్చు, చిన్న డ్రెస్సింగ్ టేబుల్ ఉండొచ్చు, ఏదైనా కానీ ఒక మంచి ఒక ఐదు గిఫ్ట్లు వస్తాయి. చిన్న ఒకటి టీపాయ్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు అండి. ఇది ఉంటుంది, ఇది ఉండదు అని చెప్పనీకి లేదు. సో ఒక మంచి మంచి గిఫ్ట్స్ ఒక ఐదు ఉంటాయి. దాంతోపాటు ఇది ఆన్లైన్లో మీరు చూసుకున్నట్లయితే దీని మోడల్ నెంబర్ చెప్తా, ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఒకసారి ఇట్లా TCP RMB 2421. So 38,500 రూపాయలు ఉంటుంది ఈ ఫ్రిడ్జ్. 38,500 రూపాయలు. ఏంటి, శాంసంగ్ పెట్టొచ్చు, ఎల్జీ పెట్టొచ్చు అనుకోవచ్చు. సో ఎల్జీ పెట్టాలంటే 24,000, 25,000కే దొరికింది నాకు. బట్ ఏంటంటే నేను ఇచ్చేది కూడా బ్రాండ్ అయి ఉండాలా, నేను ఇచ్చే ఫ్రిడ్జ్ కూడా క్వాలిటీ బాగుండాలా, నేను ఇచ్చే ఫ్రిడ్జ్ ఫ్రీగా ఇచ్చినా సరే మంచి కంఫర్ట్గా ఉండాలా, సో డిజైన్ పరంగా చూసుకున్నా చాలా హైలైట్గా ఉండాలా అన్న ఉద్దేశంతో లైబర్ లిబర్, సో జర్మన్ టెక్నాలజీ బ్రాండ్ అండి. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఒక రూపాయి కట్టకుండా ఫ్రీగా మీ సొంతం చేసుకోవాలనుకుంటే రేపు మార్నింగ్ నుంచి మా స్టోర్కి వచ్చేసేయండి. జస్ట్ 2000 అబౌవ్ ఏదైనా పర్చేజ్ చేయండి, ఈ ఫ్రిడ్జ్ని ఫ్రీగా గెలుపొందండి. తెలుసు కదా మా address, Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. Please support, share and like, follow.